ఉపవాసం ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా? ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా? తొమ్మిది నుంచి పది దాకా, లేకపోతే ఎనిమిది నుంచి పది దాకా. ఈ రెండు గంటలు నువ్వు ఉపవాసం ఉన్నట్లు లెక్క. అంటే ఇది ఏంటిది? ఇది దీన్ని ఏమంటారు? ఇప్పుడు నువ్వు ఉపవాసం చేస్తున్నావా? ఇందాక నేను ఉపవాసాల గురించి చెప్పాను కదా, ఆ ఉపవాసాలు ఏం చెప్పాం? మీరు మీ వ్యాపారాలు చేస్తున్నారు, మీ ఇది కాదు ఉపవాసం అని చెప్పాడు కదా దేవుడు. తెల్లారిపోతున్న బల తీసుకోవాలంటే నువ్వేం చేయాలి? ఇప్పుడు ఉపవాసంతో ఉండాలి. ఉపవాసంతో ఉన్న నువ్వేం చేస్తున్నావు? నీ యోగ్యతను దేవుని దగ్గర ప్రదర్శించుకోవాలంటే ఆ శనివారం రాత్రి అంతా కూడా నీ ప్రతి పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకోవాలి. నీ యొక్క శరీరములో ఉన్న సమస్త బలహీనతలను దేవుని దగ్గర ఒప్పుకోవాలి. నీ కంటి చూపులో, నీ నోటి మాటలో, నీ హృదయ తలంపులలో నీ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని దేవుని ముందు ఒప్పుకోవాలి. నువ్వు ఆ విధముగా ఒప్పుకోకుండా నువ్వు ఏం చేస్తున్నావు ఈ రోజున? అవన్నీ చేయడం మానేసేసి రాత్రంతా పడుకొని తెల్లారి పొద్దున మళ్ళీ ఎక్కడ పడుకుంటారో తెలుసా అండి? వాడు మంచం మీద పండు.